ఈ రాజకీయాలన్నీ చెడిపోయినాయి. Note this point. Where there is no value for vote, there is no value for power. మీ ఓటుకే వాల్యూ లేనప్పుడు మీరు కూర్చున్న కుర్చీకి వాల్యూ లేదు. నేను చెప్పేది అర్థమవుతుందా? మీ ఓటుకే వాల్యూ లేనప్పుడు మీరు కూర్చున్న కుర్చీకి వాల్యూ లేదు. మీరు కూర్చున్న కుర్చీకే వాల్యూ లేనప్పుడు మీరు ఉండి కూడా ప్రయోజనం లేదు. దశాబ్దాలుగా చూస్తున్నాం మనం గత రాజకీయ నాయకులు ఎట్లున్నా ఒక చిన్న కవిత్వం చేస్తా. ఎలక్షన్స్ ముందు నా ప్రజలారా నేనున్నాను, నా జనులారా నేను వస్తాను, నా కనులారా నేను చూస్తాను, నా చెవులారా నేను వింటాను. మీ బాధ మీది కాదు నాది, మీరు ఎవరో కాదు నా వారు, మీరుంటే నేను ఉన్నట్టు అంటారు. ఎలక్షన్ తర్వాత నా ప్రజలారా నే రాలేను, నా జనులారా సమయం లేదు, నా కనులారా నే చూడలేను, మీ బాధ మీది కాదు మీ బాధ మీదే, పేరుంది ధనముంది, మీతో ఉంటే నాకేముంది అంటారు ఈ దుర్మార్గులు. వాస్తవం, కొన్ని వాస్తవాలు మార్చుకోవాలి. మహర్ హర్, చాలామంది మహర్ పొద్దున లేస్తే నమస్తే అంటారు. What is this nonsense? నమస్తే అంటే నాకు బుద్ధి లేదని అర్థం. మీరు కూడా నమస్తే అంటారు, నాకు కూడా మీరు చెప్తారు నాకు కూడా బుద్ధి లేదని. విసే జై భీమ్, జ్ఞానం వర్ధిల్లాలని చెప్పాలి, జ్ఞానం వర్ధిల్లాలని ఆ దిశగా మనం అడుగు వేయాలి. పొద్దున లేస్తే నమస్తే నా నమస్తే క్యా నమస్తే కిస్కో పోనా నమస్తే. కొంచెం మనం చేంజ్ కావాలి. మహర్ అంటే ప్రాచీనంలో కావచ్చు, గ్రీకులో కావచ్చు, సంస్కృతంలో కావచ్చు, మనం పేర్లను పరిశీలిస్తే మనం యోధులం, మనం ప్రసిద్ధులం, మనం గొప్ప వాళ్ళం, మనం ఋషులం అని దాని అర్థం మహర్ అంటే. చాలామంది బుద్ధుని బుద్ధుని యొక్క కవిత్వాలు కావచ్చు, అంబేద్కర్ కవిత్వాలు, హిస్టరీ చెప్తారు, మిస్టరీ చెప్తారు. కానీ హిస్టరీనో నేను మిస్టరీనో చెప్పడం రాలేదు. What is Mahar? Mahar అంటే మనం ప్రబుద్ధులం, కానీ మనం ఎట్లున్నాం? మనం వాస్తవానికి ఒకసారి మనం నెగటివ్ థాట్స్ ఆలోచిద్దాం. చాలామంది స్టేజ్ మీద వచ్చేసి మన యొక్క పాజిటివ్ చెప్తారు, పాజిటివ్ ఏ మనం గొప్పోళ్ళం, మనం ప్రబుద్ధులం అని చెప్తారు. కానీ మన నెగటివ్ మనం సరి చేసుకుంటే మనం పాజిటివ్గా మనం వెళ్తాం. కాబట్టి నేను ఏమంటున్నా అంటే there is no value for your vote, there is no value for your power. గెలిచిన సర్పంచ్లైనా, గెలిచిన వార్డు మెంబర్లైనా ఎందుకోసం గెలిచాం, ఏం సాధిస్తున్నామని ఒక్కసారి మనం ఆలోచన చెయ్యాలి. దశాబ్దాలు మన అంబేద్కర్ జయంతులు, అంబేద్కర్ వర్ధంతులు, బుద్ధుని జయంతులు, బుద్ధుని వర్ధంతులు, కవిత్వాలు, కళలు వింటున్నాం, పాటలు వింటున్నాం, కవాళ్ళు చేస్తున్నాం, డ్యాన్సులు చూస్తున్నాం. కానీ ఎక్కడ కూడా సమాజంలో మార్పు కనిపిస్తుంది. గల్లీ గల్లీలో ఒక అంబేద్కర్ విగ్రహం ఉంది, రెండు ఉన్నాయి, మూడు ఉంటున్నాయి, విడిపోయి బ్రతుకుతున్నాం, విడిపోయి బ్రతుకుతున్నాం. సంతలో సర్కాయరో సామాజిక న్యాయం అని చెప్పేసి రెంజల్ రాసిన ఎప్పుడో పాట రాసిండు. వాస్తవానికి వాస్తవం ఇది, ఎప్పుడో సంతలో సరుకు అయిపోయింది. మనమే కొత్తగా ఏదో సాధిస్తామని చూస్తున్నాం. కానీ ఫస్ట్ మనం మహార్లం అంటే ఎవరమని మనం తెలుసుకోవాలి.
కష్టపడడానికి, బ్రతకడానికి అర్హత లేనప్పుడు అంబేద్కర్ బ్రతికి చూపించాడు. Note this point. బ్రతకడానికి అర్హత లేదు, బ్రతికి చూపించాడు. జీవించడానికి అర్హత లేదు, జీవించి చూపించాడు. చదువుకోవడానికి అర్హత లేదు, చదువుకొని చూపించాడు. రుగ్మతలు, సామాజిక రుగ్మతలు, అంటరాంతరం, అస్పృశ్యత అన్నీ ఉన్నా కూడా ఏదైనా నిలబడతారని నిలబడి చూపించిండు. అవునా కదా? మనం సాకులు చెప్తాం, ఏ నాకు టైం లేదు, నేను కుదరలేదు అని చెప్తాం. పే బ్యాక్ టు సొసైటీ, వందల మంది పెద్ద పెద్ద సభలు నిర్వహించాల్సి ఉంటుంది. మనం పే బ్యాక్ టు ఇవ్వం, మనం there మనం టైం ఇవ్వం, టాలెంట్ ఇవ్వం, ట్రెజర్ ఇవ్వం. మనం ఎవరం? మహార్లం. మనం ఎవరం? గవర్నమెంట్ టీచర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్. సిగ్గు సిగ్గు అనిపిస్తాను వాస్తవానికి ఇట్లా మాట్లాడు మాట్లాడుతున్నాను నేను. మనం తలుచుకుంటే ఒక రాజకీయ నాయకుని దించగలం, ఒక రాజకీయ నాయకుని ఎక్కించగలం. గద్దె గద్దె ఎక్కించాలి. మహార్లు, వార్డు మెంబర్లు, సర్పంచ్లు బహుశా కాంగ్రెస్ పార్టీ గుర్తునో, మీకు బీజేపీ గుర్తునో, మీరు ఈ గుర్తును గెలిచినా కానీ మీరు ఇండిపెండెంట్గా గెలిచింది కాబట్టి మన సమాజాన్ని మీరు గుర్తించుకోవాలి. ఖచ్చితంగా మన సమాజాన్ని గుర్తించుకోవాలి. పే బ్యాక్ సొసైటీ, నీకు నువ్వేమి చేయాలి? ఇవ్వాలి, ఇతరులకు ఇవ్వాలి, నువ్వు మీ గ్రామానికి ఇవ్వాలి, నువ్వు నీ సమస్యను తెలుసుకోవాలి. ఖచ్చితంగా సన్మాన సభ ఉంది కదా, అప్పుడు మీరు డెవలప్ చేస్తే ఒక్క శాతం కాదు, లీటర్ పాలతో మీకు అభిషేకం చేస్తాం. ఇలాంటి సభలో లీటర్ పాలతో అభిషేకం చేస్తాం మేము. కానీ మనం ఎందుకు గెలిచాం, గెలిచి ఏం చేస్తున్నాం, మరి ఏం చేయాలని మనకు ఆలోచన లేదు. దొరల కింద బానిస, వెలమల పాలన చూసాం మనం, రెడ్ల పాలన చూసాం మనం. నేను రాజకీయాలు మాట్లాడకూడదు, రాజకీయాలు మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. ఎందుకంటే political power is the master key of rural development. రాజకీయం అంటే కరెక్ట్గా కులాలతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి మన కులాన్ని అందరూ వాడుకున్న వాళ్ళే. ఎస్సీ రిజర్వేషన్ అని చెప్పేసి మన సమాజానికి ఖచ్చితంగా అన్యాయం చేసిన దొంగలు దుర్మార్గులు ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ మహార్ల ఓట్లను చీల్చేసి దొరల్ని గెలిపించిన దొంగలు కూడా ఈ సిర్పూర్లో ఉన్నారు. లేరా? ఉన్నారు. మరి మనం ఎటు పోతున్నాం, మన సమాజం ఎటు పోతుంది ఆలోచన చేయాలి. మహార్లు ఖచ్చితంగా మహార్లనే గెలిపించాలి. ఈ సూత్రం పనిచేయాలి. మహార్లు మహార్లే గెలిపించండి. నోటీస్ పాయింట్, మహార్లు మహార్లే గెలిపించాలి. ఎందుకు బీసీ బీసీ అని వాళ్ళు పేతాలు ఒకే వేలని, మనం నలభై వేల మంది, నలభై ఐదు వేల మంది ఉంటాం. నలభై ఐదు వేల మంది రెండు లక్షల ఓటు, రెండు లక్షల ముప్పై వేల ఓట్లలో ముప్పై నలభై వేల మంది ఓట్లు అయ్యారు. కొన్ని బీజేపీ, కొన్ని బీఆర్ఎస్. మహార్లు కరెక్ట్గా మనం ఉంటే మనలే గెలుస్తారు. ఎంపీటీసీ మొదలుకొని జెడ్పీటీసీ మొదలుకొని ఎమ్మెల్యేలు, మంత్రులు చట్టసభల్లో పార్లమెంట్లో ప్రశ్నించే గొంతులు ఉండాలి, ప్రశ్నించే మహార్లు ఉండాలి. ఒక అంబేద్కర్ ఎవరు? ఎవరు? మరి మనం ఎవరం? మనం ఎవరం? మహార్లం. మరి మనమేం చేయాలి? చాకరీ చేయాలన్నా, వెట్టి చాకరీ చేయాలన్నా? అందుకే నేను రాశా, రాజకీయ నాయకులు ఎట్లుంటారంటే పిలవక ముందే వచ్చాడు, కబుర్లు ఎన్నో చెప్పాడు, అడగక ముందే ఇచ్చాడు, అండగా ఉంటానన్నాడు. కంటికి నిద్ర రాదాయే, కలలో ఎన్నిక లూసాయే, చుక్కకు నేను చిక్కానే, ముందు వరుసలో నేనాయే, మస్తు మస్తుగా ఉన్నానే. రోజులు ఎన్నో గడిచాయి, మాటలు ఎన్నో మారాయి, హామీలు అన్నీ పోయాయి, ఆశలు ఆవిరి అయ్యాయి, కోరికలన్నీ చచ్చాయి. నేనే దగ్గరికి వెళ్ళాను, ఏమైంది అని అడిగాను, అబ్బాయి నన్ను కాదురా బ్లడీ ఫుల్ బద్మాష్, చిప్ప దొరికింది మా మహారాజు చేతిలో నేనంటాను.
ఎస్, అమ్ముడు పోతున్నాం. ఐదు వందలకో బీర్లకో బిర్యానీకో అమ్ముడు పోతున్నాం. వార్డు మెంబర్లు సర్పంచ్ గెలిచిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ఈ సొసైటీ ఉన్న వాళ్ళు కూడా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి గెలిచిండ్రు. ఈ సభకి ఏమంటే పదివేల రూపాయలు ఇవ్వం మనం. ఎస్ ఇవ్వం, ఓటు నోటు ఇస్తాం బై, ఓటు నోటు ఇస్తాం మేము. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి, ఎందుకోసం గెలిచాం, ఏం చేస్తున్నాం, మన సొసైటీకి మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి ఆలోచన చేసేసి ఖచ్చితంగా మనం ధైర్యంగా అడుగు వేయాలి. ఒక ఒక మాట ఇస్తున్నాను నేను, దయచేసి ఒక మహార్ బిడ్డగా నేను SurannaTV ఆఫీస్ని హైదరాబాద్లో నడిపిస్తున్నా. కానీ మీరు ఎందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో తెలియదు, కానీ చాలామంది బీసీ బిడ్డలు రెడ్లు వెలమలు నా ఛానల్ని చూస్తారు, మన మహార్లు ఎక్కువ చూడట్లేదు. ఇది దౌర్భాగ్యం. కాబట్టి ఖచ్చితంగా ట్రై టు ఎంకరేజ్మెంట్. మీ గ్రామంలో ఎమ్మెల్యే అవినీతి చేసినా, మంత్రులు ఫండ్ వచ్చినా రాకున్నా ఒక్క SurannaTVకి తెలియజేయండి. ఖచ్చితంగా మీ గ్రామంలో నేను ఉండి నడిపిస్తా, అభివృద్ధి పనులు చేపిస్తాం. మనము జీతగాళ్ళం కాదు, మనం వాళ్ళ కింద జీతగాలం కాదు. ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళే మన జీతగాలు, మంత్రులు మన జీతగాలు. బలం వాళ్ళ మీద గల్లా పెట్టి ఏ డెవలప్ చేయరా బిడ్డ అని చెప్పి డెవలప్ చేయించాలి. అది మహారాష్ట్ర సత్తా. సార్ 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 బాంచం సార్, దొర సార్, ఇట్లా వెళ్తే నై ఏ క్యా హై, ఇట్లా వెళ్తున్నాం మనం దశాబ్దాల్లో. ఇదా మన బతుకు, కుక్క బతుకిది, కుక్క బతుకు. ఎనిమిది ఎఫ్ఐఆర్లైనా నా మీద సిర్పూర్లోనే ఎనిమిది ఎఫ్ఐఆర్లు చేపించి దుర్మార్గులు, బీజేపీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మా జాతికి సంబంధించిన కూడా కొందరు లీడర్లు వాళ్ళ కుమ్మకాయ వేసేసి నా మీద ఎనిమిది ఎఫ్ఐఆర్ చెప్పితే ఏం చెప్పాలి చెప్పండి? లొట్ట పీసు ఏం కాదు చెప్పుకొని చేసిన అడుగులు ముందుకేస్తున్నా. ఇదండి. ఖచ్చితంగా దయచేసి నా యొక్క SurannaTV ఒక్కసారి మీ మొబైల్ పైకి లేపి ఎస్యుఆర్ఐఎన్ఎన్ఏ SurannaTV అని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఖచ్చితంగా మీరు ఆదరిస్తున్న ఆశిస్తున్నా. జై భీమ్ అందరికీ.